హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా useful tips, unique tips అయితే ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి ఛానల్ని subscribe చేయడం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా వీడియో నచ్చినట్లయితే ఛానల్ని subscribe అయితే చేయండి. మన ఫస్ట్ టిప్ అండి, మనం ప్రతి కర్రీలో కూడా పచ్చిమిర్చిని అయితే రెగ్యులర్గా వాడుతుంటాం. మనం మార్కెట్ నుండి ఒకేసారి కేజీ, హాఫ్ కేజీ తెచ్చుకున్నప్పుడు అవి తొందరగా కుళ్ళిపోతాయి. అలా కవర్లోనే ఉంచితే తొందరగా పాడైపోతాయి. అలా పాడవకుండా ఉండాలి అంటే మార్కెట్ నుండి తీసుకొచ్చిన వెంటనే ఇలా ఒక దాంట్లో వేసి కడిగి ఒక కాటన్ క్లాత్ పైన వేసి ఆ తడంతా పోయే వరకు అలానే ఉంచాలి. తర్వాత నీట్గా ఇలా తొడిమెలన్నీ తీసుకొని ఇంకా ఏదైనా వాటర్ ఉంది అనుకోండి, నీట్గా వాటర్ కంటెంట్ అంతా పోయే వరకు పచ్చిమిర్చిని క్లీన్గా తుడవాలి. నీట్గా తుడిచిన తర్వాత ఏదైనా ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకొని ఈ పచ్చిమిర్చి అన్ని అందులో వేసి మనం గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా సరే బయట పెట్టినా సరే మినిమం 1-1.5 మంత్ వరకు అయితే పచ్చిమిర్చి పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఇలా చేయడం వల్ల పచ్చిమిర్చి కుళ్ళిపోవు, పండ్లు పండవు, అందులో ఉండే గింజలు అనేది ఎర్రగా అవ్వవు. ఇలా చేయడం వల్ల చాలా రోజుల వరకు పచ్చిమిర్చిని అయితే ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా చాలామంది ఇంట్లో ఎలుకల వల్ల ఉండడం వల్ల చాలా బాధపడతారు. అంటే అవి అన్నీ పాడు చేస్తాయి. ఎలుకలు పోవాలి అంటే మనం బయట కెమికల్స్ ఏదేదో తీసుకొచ్చి పెడతాము. జస్ట్ ఇంట్లోనే ఇలా కనుక చేసి పెట్టారనుకోండి, ఎలుకలు అనేది ఒక్కటి కూడా ఉండవు. ఏదైనా ఒక పండిన అరటిపండు తీసుకొని దాన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత నాప్తలిన్ ట్యాబ్లెట్ ఉంటుంది కదా, దాన్ని మొత్తం కూడా ఒక పౌడర్లా చేసుకొని ఈ బనానాలో వేసి మొత్తం కూడా మంచిగా రెండు కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసి మన ఇంట్లో ఎలుకలు ఎక్కడైతే ఎక్కువగా తిరుగుతాయో ఆ ప్లేస్లో నైట్ పెట్టి పడుకున్నాము అనుకోండి, ఆ బనానా స్మెల్కి అలాగే నాప్తలిన్ ట్యాబ్లెట్ స్మెల్కి ఎలుకలు అనేది తొందరగా అట్రాక్ట్ అయ్యి దాని దగ్గరికి వచ్చి అవి తినేస్తాయి. అవి తినడం వల్ల వాటి స్టమక్ అనేది అప్సెట్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా అవి చనిపోతాయి. ఇలా ఎక్కువగా ఎలుకలు ఎక్కువగా తిరిగే ప్లేస్లో దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టాము అనుకోండి, వెంటనే ఎలుకలన్నీ కూడా చచ్చిపోతాయి. ఇలా చేయడం వల్ల మనకి హోమ్ రెమెడీ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో ఎప్పుడైనా సరే పప్పును చేసుకున్నాము అనుకోండి, డైరెక్ట్ ప్రెషర్లో కుక్కర్ పెట్టేసి ఒక 20-25 మినిట్స్ పడుతుంది అది ఉడికించడానికి. అలా కాకుండా ఇన్స్టాంట్లో జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో ఉడకాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం పప్పు ఉడకబెట్టడానికి ఒక 15 to 20 minutes ముందు ఇలా పప్పును నానబెట్టుకొని తర్వాత కుక్కర్లో వేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి వితిన్ 5 to 10 మినిట్స్లోనే పప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోతుంది. అలాగే కొంచెం అందులో కనుక ఆయిల్ వేసి పెట్టామనుకోండి, పప్పు అనేది వాటర్ అనేది లీక్ అవ్వకుండా చాలా నీట్గా అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో రెగ్యులర్గా పూజ చేసేటప్పుడు దీపం వెలిగించడానికి ఇలాంటి మ్యాచ్ బాక్స్ని అయితే వాడతాము. మనం ఆయిల్ చేత్తో ముట్టుకోవడం వల్ల, తడి చేత్తో ముట్టుకోవడం వల్ల అది మొత్తం కూడా చెమ్మ అనేది వచ్చేస్తుంది. మనకి అగ్గిపుల్ల గీకినా కూడా పడదు. అలా చెమ్మ అనేది పోవాలి అంటే అందులో కొన్ని చాక్ పీసులు వేసుకోవాలి. ఇలా సైడ్కి గీకిన వెంటనే పడాలి అంటే కొంచెం మనం యూజ్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ అనేది అప్లై చేసి మనం గట్టిగా రబ్ చేసామనుకోండి, అదంతా కూడా పొడి పొడిగా అవుతుంది. మనం మ్యాచ్ బాక్స్ కొన్నప్పుడు ఎలానైతే వస్తుందో సేమ్ అలానే అవుతుంది. ఇలా చేయడం వల్ల మ్యాచ్ బాక్స్ అనేది చాలా మంచిగా వెలుగుతుంది.
నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మన ఇంట్లో ఎప్పుడైనా సరే చిరిగిపోయిన నోట్లు ఉన్నాయనుకోండి, మనం డైరెక్ట్గా మార్కెట్ తీసుకెళ్ళి ఇస్తే అవి ఎవరు కూడా తీసుకోరు. అలా అని గమ్ము కానీ ఫెవిక్ కానీ ప్లాస్టర్ కానీ వేసామనుకోండి ఈజీగా తెలిసిపోతుంది. అలా తెలియకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే క్యాండిల్ ఉంటుంది కదా, ఆ క్యాండిల్ని దానిపైన కనుక ఇలా రబ్ చేసి పెట్టాము అనుకోండి, మనకు అక్కడ అతికిచ్చినట్టు కనిపించదు. అలాగే చూడడానికి కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే మనం మార్కెట్కి తీసుకెళ్ళి ఇచ్చినా కూడా చినిగిన నోటులా అనిపించకుండా కొత్త నోటులాగా ఉంటుంది. ఇలానైతే ట్రై చేయండి. మన చినిగిన నోట్లు ఎన్నైనా సరే మళ్ళీ మార్కెట్లో రీయూజ్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము రెగ్యులర్గా నైట్ పడుకునే ముందు ఇలా గ్యాస్ స్టవ్ని అయితే క్లీన్ చేసి పడుకుంటాము. మనం గ్యాస్ స్టవ్ క్లీన్ చేసినప్పుడు కొన్ని స్టవ్స్కి ఇలా బర్నల్స్ రిమూవ్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది, కొన్నిటికైతే ఉండదు. ఒకవేళ ఉంటే ఇలా బర్నల్స్ రిమూవ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం క్లీన్ చేసేటప్పుడు అందులో వాటర్ పోవడం వల్ల గ్యాస్ స్టవ్ అనేది తొందరగా పాడైపోతుంది. అలా వాటర్ పోకుండా ఉండాలి అంటే ఒక 2 గిన్నెలు తీసుకొని ఇలా వాటిపైన బోర్లు ఇచ్చేసి మనం వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, స్టవ్ అనేది పాడవకుండా ఉంటుంది, బర్నల్స్ అనేది ఎక్కువ రోజులు వస్తాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ఇలా మనం పట్టు చీరలు, ఫ్యాన్సీ శారీస్ ఇలా కబోర్డ్లో పెట్టేస్తాము. కొన్ని డేస్ ఉన్న తర్వాత మనకి అందులో నుండి ఒక రకమైన స్మెల్, అలాగే బొద్దింకలు, పురుగులు లాంటివి అయితే ఫామ్ అవుతాయి. అలా బొద్దింకలు, పురుగులు స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఒక నాప్తలిన్ ట్యాబ్లెట్ తీసుకొని దాన్ని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక 2-3 లవంగాలు అందులో వేసి ఒక చిన్న మూటలా కట్టుకోవాలి. దీన్ని తీసుకెళ్ళి మనం కబోర్డ్లో, బీరువాలో కానీ పెట్టాము అనుకోండి, ఏదైతే లవంగాలు ఉంటాయి కదా ఆ స్మెల్కు బొద్దింకలు, పురుగులు అనేది రావు. మనం ఏదైతే నాప్తలిన్ ట్యాబ్లెట్ వేసాం కదా ఆ స్మెల్కి కబోర్డ్ కానీ బీరువాలో కానీ మంచి సువాసన అనేది వస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి పురుగులు, బొద్దింకలు అనేది రాకుండా ఉంటాయి. మనం ఎక్కువ డేస్ బీరువా కానీ కబోర్డ్ కానీ ఓపెన్ చేయకుండా బ్యాడ్ స్మెల్ అనేది రాదు. ఈ నాప్తలిన్ ట్యాబ్లెట్ వేయడం వల్ల చాలా మంచి ఫ్రెష్నెస్ లాగా ఉంటుంది. ఇలా మనం కబోర్డ్స్లో కానీ బీరువాస్లో కానీ సెల్ఫ్లో కానీ బట్టలు పెట్టుకున్న ఏ ప్లేస్లో కానీ వేసాము అనుకోండి, చాలా మంచి సువాసన అనేది వస్తుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా టిప్స్ కావాలంటే ఒక్కసారి మన ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. నచ్చితే ఛానల్ని అయితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం నిమ్మకాయల్ని ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నాం అనుకోండి, కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెడితే అవి తొందరగా పాడైపోతాయి, అందులో ఉండే రసం కూడా పోతుంది. అలా పాడవకుండా మనకి ఎక్కువ రోజుల వరకు రసం అలానే ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కోకోనట్ ఆయిల్ అనేది దానికి అప్లై చేసి ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసి మనం గట్టిగా గాలి తగలకుండా మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెడితే మనకి మినిమం 1 or 2 months వరకైనా కూడా నిమ్మకాయలు అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం కావాలి అన్నప్పుడు ఒక 10 మినిట్స్ ముందు ఫ్రిడ్జ్లో తీసి నార్మల్ వాటర్లో వేసి కనుక తీసాము అనుకోండి, రసం అనేది చాలా ఎక్కువగా వస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. మనం ఫెస్టివల్స్ అప్పుడు, అకేషన్స్ అప్పుడు పులిహోర కానీ బిర్యానీ కానీ చేసుకుంటాం కదా, దానికైతే మనకి రైస్ పొడి పొడిగా అలాగే తెల్లగా రావాలి అంటే మనం రైస్ ఉడికేటప్పుడు అందులో ఒక స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ ఇష్టం లేని వాళ్ళైతే ఒక ఒక 2-3 చుక్కలు నిమ్మరసం వేసి కనుక కలుపుకున్నాము అనుకోండి, మనకి అన్నం అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం మార్కెట్లో ఎప్పుడైనా స్వీట్స్ కానీ చాక్లెట్స్ కానీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సెస్ అయితే వస్తాయి. వన్స్ అవి తిన్న తర్వాత బాక్స్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా దీంతోనైతే ఒక మంచి రీయూజ్డ్ ఐడియానైతే ఉంది. మనం ఎప్పుడైనా ట్రావెల్ చేసేటప్పుడు పిల్లల సిరప్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఉన్నాయి అనుకోండి, డైరెక్ట్ హ్యాండ్ బ్యాగ్లో వేస్తే అవి లీక్ అయిపోయి బ్యాగ్ అంతా ఖరాబ్ అయిపోతుంది. ఇలా మనం బాక్స్లో పెట్టి మనం హ్యాండ్ బ్యాగ్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఒకవేళ లీక్ అయినా కూడా అందులోనే పడిపోతుంది. మన హ్యాండ్ బ్యాగ్లో కూడా అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. మనం కావాలి అన్నప్పుడు ఈజీగా తీసి వాడుకోవచ్చు. ఇలా బాక్స్ వేస్ట్ అని పడేయకుండా ఎప్పుడైనా ఏదైనా ఆర్గనైజ్ లాగా చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, ఇది అందరికీ యూజ్ అయ్యే టిప్. నార్మల్గా అందరి ఇళ్ళలో కూడా మనం పసుపు కారం అయితే వాడుతూ ఉంటాం. మనం ఇయర్కి సరిపడా ఒకేసారి క్వాంటిటీ అనేది మనము పట్టించి పెట్టుకుంటాము. అలా పెట్టినప్పుడు అవి తొందరగా పురుగు పట్టేస్తాయి, కలర్ చేంజ్ అవుతాయి. అలా కలర్ చేంజ్ అవ్వకుండా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనం కారంలో ఒక 4-5 వెల్లుల్లి, అలాగే పసుపులో ఒక 4-5 మిరియాలు వేసి మనం గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే పురుగు అనేది పట్టవు, కలర్ అనేది చేంజ్ అవ్వవు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఈ 3 పప్పులను అయితే వాడతారు. కందిపప్పు, శనగపప్పు, మినపప్పు. వర్షాకాలంలో మనం ఎలా స్టోర్ చేసినా సరే అవి తొందరగా పురుగు పట్టేస్తాయి. అందులో తెల్ల పురుగు అనేది రావడం వల్ల పప్పు అనేది ఉండల్లాగా అయిపోతుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనం వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అందులో వేసి మనం గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే పప్పులు అనేది పురుగు పట్టవు. మనం చాలామంది ఫ్రిడ్జ్లో పెడతారు, ఈవెన్ ఫ్రిడ్జ్లో పెట్టినా సరే కొన్నిసార్లు పురుగు అనేది వచ్చేస్తుంది. ఇలా మనం ఒక వెల్లుల్లి వేసి కనుక ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, మనకి పప్పులు పురుగు అనేది పట్టవు, చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. వర్షాకాలం అనే కాదు, ఏ కాలంలోనైనా సరే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఎప్పుడైనా సరే పప్పులు తెచ్చుకున్న వెంటనే ఇలా పొడి డబ్బాలో పోసి మనం వెల్లుల్లి రెబ్బలు వేసి కనుక పెట్టాము అనుకోండి, పురుగు పట్టే సమస్య ఉండదు. మనకి నెలల తరబడి ఉన్నా కూడా పప్పులు అనేది చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం ఇడ్లీకి దోశకి వాడుకున్నప్పుడు కూడా చూడాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్ వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా అందరి ఇళ్ళలో కూడా ఇలాంటి కోమ్స్ అయితే కామన్గా వాడతారు. మనము యూస్ చేయడం వల్ల కొన్ని డేస్ తర్వాత మన జుట్టులో ఉండే డాండ్రఫ్ వల్ల మురికి అనేది పట్టిస్తాయి.
అవి తొందరగా
మనం ప్రతిసారి క్లీన్ చేయకుండా ఇలా ఎవ్రీ 10 days 1 week ఒకసారి కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి హెయిర్ ఫాల్ అనేది అవ్వదు, డాండ్రఫ్ అనేది ఫామ్ అవ్వదు. జస్ట్ ఒక ప్లేట్లో వాటర్ పోసేసుకొని అందులో కొంచెం విమ్ లిక్విడ్ అనేది వేసి ఒక 10 to 15 minutes అలానే వదిలేయాలి. ఒక 15 మినిట్స్ తర్వాత మనం యూస్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో కనుక మనం గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, కోమ్స్ అనేది చాలా నీట్గా అవుతాయి. మనం ప్రతిసారి క్లీన్ చేయాల్సిన పని లేకుండా వారానికి ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. జస్ట్ మీకు వీడియోలో చూపించినట్టుగా కోముని కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా క్విక్గా అయిపోతుంది. మనకి డాండ్రఫ్ కూడా ఫామ్ అవ్వకుండా ఉంటుంది, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటాయి. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఇంకా దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే నేను తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని చూడకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో కిచెన్ టిప్స్ కానీ, కుకింగ్ టిప్స్ కానీ, గార్డెనింగ్ టిప్స్ కానీ, useful tips, cleaning tips చాలానైతే ఉన్నాయి. మీకు ఒకవేళ ఛానల్ని చూసిన తర్వాత మీకు ఏ టిప్ అయితే యూజ్ అవుతుంది, మీకు ఏదైనా టిప్ నచ్చింది అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే subscribe చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది డైలీ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా వాడుకుంటారు.
వాళ్ళ డైలీ లైఫ్లో ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళకి యూస్ చేసుకోవడం వల్ల వాళ్ళ పని అనేది ఈజీ అవుతుంది, టైం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. నచ్చితే subscribe చేయండి.